Praise the Lord. ప్రతి ఒక్కరికి కూడా జీవితం ఎన్నో గుణపాఠాలు నేర్పిస్తుంది అంటారు కదా. మరి మీ జీవితంలో మీరేం నేర్చుకున్నారు? ఒక్కసారి ఆలోచిస్తున్నారా? మనము ఇంతకాలం బ్రతికి ఉన్నామంటే అది దేవుని కృపయే కదా. రేపేమి సంభవించునో నీకు తెలుసా? రేపు నీవు జీవించి ఉంటావని నీకు తెలుసా? ఏ క్షణమో ఎవరము చెప్పలేము. ఈ క్షణం నవ్వుతూ ఉన్న వాళ్ళు మరుక్షణము మరణించడం మన కళ్ళతో మనమే చూస్తున్నాం. మన కళ్ళ ఎదురుగా ఎంతోమంది సజీవంగా ఉన్నవాళ్లే అప్పటికప్పుడు మరణించడము చూస్తున్నాము కదా. కాలం గడిచిపోతుంది. గాయాలు కొన్ని మానిపోవచ్చు, మానకపోవచ్చు. కొంతమంది మానని గాయాలు చేయవచ్చు. అయితే నీవు ఏం నేర్చుకున్నావు? ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఈరోజు ఒక్కసారి నిన్ను నీవు పరీక్షించుకో. క్రీస్తు ఎదుట మోకాళ్ళలోని ప్రార్థించి నీ జీవితంలో నీవు ఏ స్థితిలో ఉన్నావనేది తెలుసుకుని ఆయన రక్షణ మార్గంలో నడువు.